కూటమి ప్రభుత్వం చేసినటువంటి అనేక హామీల్లో తల్లికి వందనం హామీ కూడా ఒకటి. ఎంతమంది విద్యార్థులు పాఠశాలలకు వెళ్తే అంతమంది విద్యార్థి విద్యార్థినులకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని, ఎటువంటి కోత కూడా విధించకుండా ఇవ్వడానికి ఇస్తామని కూడా అప్పుడు కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్. ఎంతమందికి ప ఎంతమంది ఉంటే పిల్లలు అంతమందికి పదిహేను వేలు లెక్కన. ఇప్పుడు ఇందులో ఎనభై లక్షల మంది అయితే పిల్లలు చదువుకున్నట్లు తెలిసింది. వీళ్ళలో ఇప్పుడు అరవై తొమ్మిది లక్షల మందిని అయితే లబ్ధిదారులుగా ప్రకటించారు. ఎవరికైనా కారున్నా, అలాగే ట్యాక్స్ కడుతున్నా, మూడు వందల యూనిట్లు పైగా విద్యుత్ ఛార్జీలు చెల్లిస్తున్నా, అలాగే ఎవరికైనా అర్బన్లో వెయ్యి చదరపు అడుగులు ఉన్నటువంటి ఇల్లు స్థలం కానీ ఇల్లు కానీ ఉన్న వీళ్ళకైతే మాత్రం ఇల్లు ఈ యొక్క పథకం అయితే చెందదు, అనర్హులుగా ప్రకటించారు వీళ్ళని. మిగతా తెల్ల రేషన్ కార్డు నుండి మిగతా వాళ్ళందరికీ కూడా అర్హులుగా ప్రకటించారు. దీనివల్ల పదకొండు లక్షల మంది పిల్లలకైతే ఈ కేటగిరీలోకి రారు. అలాగే మరికొన్ని ఆంక్షలు పెట్టడానికి కూడా కూటమి ప్రభుత్వం అయితే చూస్తుంది. ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరం గాను ఇప్పుడు పిల్లలకి ఇవ్వడానికైతే సిద్ధపడింది. ఇందులో పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు దీనికి అవసరం పడినట్లుగా అయితే అధికారులు అయితే వెల్లడించారు. ఇంకా మరికొన్ని ఆంక్షలు పెట్టే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇంకా మరికొంతమందిని తగ్గించాలి. అలాగే డెబ్బై ఐదు శాతం ఖచ్చితంగా హాజరైతే ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోతే ఈ పథకం ఎవరికీ రాదు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఎవరైతే పిల్లలు విద్యా సంవత్సరంలో చదువుకున్నారో వాళ్ళకి డెబ్బై ఐదు శాతం హాజరు ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోతే ఈ పథకం కూడా తీసే ప్రే ఇది ఉంది, పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి డెబ్బై ఐదు శాతం హాజరు ఉండేటట్లుగా అయితే చూసుకోండి.